మంచితో ఇప్పుడు దాకా చెప్పాం, మేము కొట్టలేక కాదు, ప్రతి లేఅవుట్ కొట్టేయగలం. అధికారం మాకుంది, మా వీసీ గారికి ఉంది, మా స్టాఫ్కి ఉంది. కానీ మధ్య రకం కుటుంబీకులు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా వెయిట్ చేశాం. అందరం ఎంపీడీఓలు రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ శాసనసభ్యులు మా సపోర్ట్గానే ఉన్నారు. మొన్నైతే చంద్రబాబు గారు వన్ సైడ్ చెప్పారు, ఉదయగిరి సురేష్ గారు వన్ సైడ్ మాట్లాడారు, ప్రశాంత్ రెడ్డి గారు వన్ సైడ్ మాట్లాడారు, కావ్య కృష్ణారెడ్డి గారు కూడా వన్ సైడ్ మాట్లాడుతున్నారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా వన్ సైడే ఉన్నారు. ఇట్లా రోల సీతారెడ్డి కానీ అందరూ కూడా ఎల్ఆర్ఎస్ చేసుకోవాల్సిందే. అయినా అక్టోబర్ 33 దాదాపు వచ్చేసింది చివరి గడువు. 437 లేఅవుట్లు గాను 23 లేఅవుట్లు 100 ప్లాట్లు వచ్చినాయంటే ఏంది మీ ధైర్యం? నాకు అర్థం కావట్లేదు. మీ వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు? ఎవరున్నా వదిలే ప్రశ్నే లేదు. అతి త్వరలో లేఅవుట్లు కొట్టబోతున్నాం, అతి త్వరలో లేఅవుట్లు ధ్వంసం చేయబోతున్నాం. అనప్రూవ్డ్ లేఅవుట్లు మీ వెనక ఎవడున్నా భయపడే ప్రశ్నే లేదు. ఇది వైసీపీ ప్రభుత్వం కాదు, కాదు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో పనిచేసే ప్రభుత్వం. ఇప్పుడు దాకా మంచిగా చెప్పు చూసాం, ఇంకా మంచిగా ఉండదు. ఎవరు లెక్క లేకుండా ఉండారు. ఇప్పటికీ చెప్తున్నాం, గౌరవిస్తున్నాం. 2-3 రోజుల్లోనే తొందరగా అప్లై చేసుకోకపోతే అతి త్వరలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. లేఅవుట్లు, అక్రమ లేఅవుట్ల మీద తీవ్ర పరిణామాలు ఉండబోతున్నాయి.